శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము ugadi పండుగ అంటే క్రోధి నామ సంవత్సర ugadi పండుగ సందర్భముగా ఈ ugadi పండుగ నుండి ఈ సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది, ఈ రెండు వేల ఇరవై నాలుగు ugadi పండుగ పంచాంగ శ్రవణము పంచాంగ పఠనములో ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయాలను ఇప్పుడు మనము తెలుసుకోబోతూ ఉన్నాము. పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ ugadi పండుగ నుండి ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ugadi పండుగ నుండి ఈ సంవత్సరం అంతా కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎవరెవరికి ఎలా ఉండబోతుంది ఏమిటి, కుజుడు రాజైనాడు, మంత్రి శని అయినటువంటి దాని వలన, చంద్రుడు ధాన్యాధిపతి అయినటువంటి దాని వలన ఎలా ఉండబోతుంది అన్ని రాసుల వాళ్లకు అని ఒక్కసారి ఇప్పుడు మనము తెలుసుకుందాం. తులారాశి వాళ్లకు ఈ క్రోధీనామ సంవత్సరము ugadi పండుగ నుండి సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రము మూడు పాదాలు, ఒకటి రెండు మూడు పాదాలు కలిస్తే తులారాశి. ఆదాయం రెండు, వ్యయము ఎనిమిది, రాజపూజ్యత ఒకటి, అగౌరవము ఐదు అని ఉంది. అయితే తులారాశి వాళ్లకు ప్రారంభములో కొంచెము ఏదైనా అటు ఇటుగా ఉండినా మే ఒకటవ తారీఖు నుండి ఒకటి రెండు తారీఖుల నుండి వీళ్ళు ఒక వెలుగు వెలగబోతున్నారు అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే తులారాశికి వృషభ రాశికి అధిపతి శుక్రుడు ఒకే ఇదే, కానీ ఇక్కడ వృషభంలోకి ఎప్పుడైతే గురువు వస్తాడో ఆ గురువు వచ్చేటువంటి దాని వలన కొంత ప్రభావము తులారాశి వాళ్లకు కూడా మేలు జరుగుతుంది. శని స్వక్షేత్రములో ఉండేటువంటి దాని వల్లను, అలాగే కుజుడు రాజైనందువల్లను ఖచ్చితముగా వీళ్లకు మేలే జరుగుతుంది గాక.
అభీష్ట కార్య సిద్ధి, ఏదైతే అనుకుంటారో వాళ్ళ అభీష్టము నెరవేరుతుంది ఈ సంవత్సరము అని ఉంది. ఆరోగ్యము బాగుంటుంది. చిన్న చిన్నపాటి అనారోగ్యాలతో ఉండేటువంటి వాళ్లకు అనారోగ్యము అనేటువంటి మాట లేకుండా పూర్ణ ఆరోగ్యవంతులుగా అవుతారుగాక ఈ సంవత్సరం. అలాగే కొన్ని సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరు చెప్పరు. సిక్స్త్ సెన్స్ అనేటువంటిది ఒకటి పనిచేస్తుంది. నేను ఎలా వెళుతున్నాను, గతములో ఎలా వెళ్ళాను, గతములో ఏమి దెబ్బలు తగిలాయి, ఈ సంవత్సరం అవి తగలకుండా ఎలా చూసుకోవాలి అని మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకుని ఖచ్చితముగా మీకు ముందే తెలుస్తుంది గాక. అలాగే సహనముతో సాధిస్తారు. చాలా సహనముగా ఉండి ఒక పని సాధించాలి అని అది సాధించడం అనేటువంటిది జరిగి తీరుతుంది గాక. అలాగే శత్రు విజయం, శత్రువుల మీద విజయం అనేటువంటిది సాధించి తీరుతారు గాక ఈ సంవత్సరము. గోవుల వలన, భూముల వలన ఈ రాశి వాళ్లకు చాలా మంచి యోగాలు ఉన్నాయి, లాభాలు రాబోతున్నాయి వీళ్లకు. ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఈ సంవత్సరము ఉన్నది అనేటువంటి తెలుస్తూ ఉన్నది. ఏమైనా కోర్టుకు సంబంధించినటువంటి కోర్టు పరమైనటువంటివి ఏమైనా ఉన్నాయి అంటే అవి మీకు అనుకూలముగా రాబోతుంది అనేటువంటిది స్పష్టం చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ఇన్నాళ్ళు మీ జీవితం ఎలా ఉంటుంది అంటే కొద్ది రోజులు బాగుంటే మళ్ళీ కొద్ది రోజులు ఇబ్బందులు, మళ్ళీ కొద్ది రోజులు బాగుంటే మళ్ళీ కొద్ది రోజులు ఇబ్బందులు, అలా ఉంటాయి. ఇప్పుడు ఇంక ఇబ్బందులు అనేటువంటి కాలము పోయింది. ఇప్పుడు ఖచ్చితముగా మీకు యోగవంతమైనటువంటి కాలము ప్రారంభమైంది అనేటువంటిది సుస్పష్టముగా తెలియజేస్తూ ఉన్నాను. కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది ఈ సంవత్సరములో. మీరు శరీర కష్టము బాగా ఉంటుంది, దాని వలన యోగం అనేటువంటిది కూడా ఉంది మీకు. కష్టపడినటువంటి దాని వలన దైవ సన్నిధికి వెళ్ళటం అంటే ఏదైనా క్షేత్ర దర్శనం అనేటువంటిది చేసి తీరుతారు మీరు. శుభకార్యాలు చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఆ ప్రయత్నాలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు చేయడం అనేటువంటిది ప్రారంభము చేస్తారుగాక. తప్పకుండా ఇంట్లో శుభకార్యాలు చేయడానికి ఆ దిశగా దానికి తగినటువంటి మాటలు మాట్లాడడం జరుగుతుంది. బంధువులందరూ కూడా మిమ్మల్ని కలిసి సంతోషించేటువంటి విధానముగా మిమ్మల్ని అందరూ అప్రిషియేట్ చేసే విధంగా ఒక పని చేస్తారు మీరు. అలాగే విద్యార్థిని విద్యార్థులకైతే చాలా యోగదాయకముగా ఉన్నది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా ఉద్యోగాలు చేసుకుంటారు. కొంతమందికి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు రాబోతున్నాయి గాక. ఇక సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా యోగవంతముగానే ఉన్నది. చిన్న చిన్నపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ అది అధిగమించి యోగముగా మీరు మార్చుకోగలుగుతారు గాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా బాగుంది. ఏది ఏమైనా ఒక్కసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు అదృష్టయోగముగా ఉన్నది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా మెరుగైనటువంటివి మీరు సాధించాలి అంటే పరమేశ్వరుణ్ణి ఆరాధించండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది గాక. జయోస్తు. కుంభరాశి వారికి ఈ క్రోధీనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ugadi పండుగ నుండి ఈ సంవత్సరం అంతా ఎలా ఉందో ఇప్పుడు మనం చెప్పుకుందాం. ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రము నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రము మూడు పాదాలు, ఒకటి రెండు మూడు పాదాలు కలిస్తే కుంభరాశి. ఆదాయము పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యత ఆరు, అగౌరవము ఒకటి. కుంభరాశి వాళ్లకు చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది అని చెప్పాలి. ఎంత సంపాదిస్తున్నారో అంత ఖర్చు పెడుతున్నారనేటువంటి దాని వల్ల కాదు, చాలా యోగవంతముగా ఉన్నది. ఎందుకంటే శని మంత్రి అయినాడు, శని స్వక్షేత్రగతుడై ఉన్నాడు కూడా. శని అనుకుంటే ఇవ్వనిదంటూ ఏమీ లేదు. శారీరకమైనటువంటి శ్రమ పెడతాడు, కానీ ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలుగజేస్తాడు అనేటువంటిది కూడా యథార్థము. ఇక్కడ మనం అది గమనించాలి. ఏది సంకల్పించినా మీరు ఆ సంకల్పానికి మీకు ఖచ్చితముగా సిద్ధి కలుగుతుంది. ఏ కార్యక్రమము మొదలుపెట్టినా మీకు జయమే కలుగుతుంది గాక. అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. కానీ ఈ సంవత్సరము మీరు ప్రశంసల మీద ప్రశంసలు పొందుతారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేకూరుకుంటూ చేకూరుతారు గాక, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుతారు మీరు. ధనలాభం అనేటువంటిది ఉంటుంది. విపరీతమైనటువంటి ధనలాభం అనేటువంటిది ఉన్నది.
స్త్రీల వలన లాభాలు అనేటువంటివి కలుగుతాయి. మీకు కీర్తి ప్రతిష్టలు వస్తాయి. పేరు రావడము ఉంటుంది. కీర్తి రావటము, పేరు రావటము. ఇన్నాళ్ళు చేస్తూ ఉండినా అబ్బా మీరా, మిమ్మల్ని చూడాలని అనుకున్నామండి, ఎప్పటి నుంచో మీ గురించి మీ బాస్ చెబుతున్నాడండి అని ఇలా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు పై ఆఫీసర్ల యొక్క ప్రశంసలు, ఏదో ఒక రకంగా కీర్తి ప్రతిష్టలైతే వస్తాయి. పేరు రావడం అనేటువంటిది ఉన్నది. అందరికీ ఆదర్శముగా ఉండాలి అనేటువంటి దానికి మిమ్మల్ని చూపిస్తారు. మీలా అందరు ఉండాలి అని మిమ్మల్ని చూపుతారు ఈ సంవత్సరం. బంధువుల యొక్క ఆగమనం అనేటువంటిది మీకు చాలా సంతోషం అనిపిస్తుంది. విదేశీయానం అనేటువంటిది ఉన్నది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకోవచ్చును. శుభకార్యాలు చేసుకునేటువంటి వాళ్లకు తప్పకుండా శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగం రావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగం వస్తుంది. కోర్టులో కోర్టు పరమైనటువంటివి ఏమైనా ఉంటే గనక తప్పకుండా మీకు విజయం అనేటువంటిది జరిగి తీరుతుంది గాక. స్థాన చలనం అనేటువంటిది ఉన్నది. ఉన్నట్టుండి స్థాన చలనం అనేటువంటిది కలుగుతుంది. ఐశ్వర్య ప్రాప్తి అనేటువంటిది ఉన్నది. అంటే పూర్వీకుల యొక్క ఆస్తి రావటము గాని, ఏదో ఒక రకంగా భూముల వలన లాభాలు కలగటము గాని ఇలాంటివి ఏవో ఉన్నాయి. మీ పేర్లతో ఏదైనా భూమి కొనుగోలు చేయటము గాని ఇలాంటివి ఏవో ఉంటాయి గాక. విద్యార్థిని విద్యార్థులకు అత్యంత యోగదాయకముగా ఉన్నది. సినిమా వాళ్లకు మహాద్భుతం అంటే మహాద్భుతముగా ఉన్నది. రాజకీయములో ఉండేటువంటి వాళ్లకు నీవే దానికంతా కూడా మొట్టమొదటి వ్యక్తులై రాజకీయాన్ని నడిపించేటువంటి పాత్ర మీకే ప్రధానమైనటువంటి ఇది ఉండబోతున్నది ఈ రాశి వాళ్లకు అని తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకోండి, మేలు జరుగుతుంది. మీ ఇంటి దేవుణ్ణి మీరు ఆరాధించండి, మెరుగైనటువంటి ఫలితాలు పొందండి అని తెలియజేస్తూ జయోస్తు.